ప్రతి అడుగులోనూ చంద్రబాబు మోసం చేశారని ఆరోపించారు వైసీపీ అధినేత jagan. చంద్రబాబు మోసాలే ప్రజల ఆగ్రహానికి దారితీస్తాయన్నారు. ఈ రోజు jagan అధికారంలో ఉండి ఉంటే ప్రజలకు అన్ని సంక్షేమ పథకాలు అందేవని ఆయన చెప్పుకొచ్చారు. tadepalli లోని క్యాంప్ ఆఫీసులో మాడుగుల, అనకాపల్లి, చోడవరం అసెంబ్లీ నియోజకవర్గాలకు చెందిన ఎంపీటీసీలు, జెడ్పీటీసీలతో jagan సమావేశమయ్యారు. ఏపీలో రెడ్ బుక్ పాలన కొనసాగుతుందని ఆయన విమర్శించారు. ఎన్నికల్లో చంద్రబాబు అనేక హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేశారన్నారు ys jagan.
ఇంటికే వచ్చి తలుపు తట్టి చిక్కటి చిరునవ్వుతో ఇచ్చే పరిస్థితులు కూడా పోయింది. బియ్యం అయితేనేమి, పెన్షన్లు అయితేనేమి, ఏ అయితేనేమి, ఇలా కూడా ఇప్పుడు జన్మభూమి కమిటీల చుట్టూ, లేకపోతే తెలుగుదేశం పార్టీ నాయకుల చుట్టూ, వాళ్ళ ఇళ్ళ చుట్టూ తిరగాల్సిన పరిస్థితి మళ్ళా కనిపిస్తూ ఉంది. ఇచ్చిన ప్రతి మాట కూడా మోసం చంద్రబాబు నాయుడు చేస్తూ ఉన్నది అనేది తేట తెల్లంగా తెలిసిపోయే విధంగా తన పాలన సాగుతూ ఉంది. ప్రతి అడుగులోనూ మోసమే కనిపిస్తూ ఉంది. లా అండ్ ఆర్డర్ అయితే పూర్తిగా రెడ్ బుక్ పాలన జరిగిపోతూ ఉంది. అసలు లా అండ్ ఆర్డర్ ఉందా లేదా అనేది కూడా నమ్మకం కూడా ఎవరికి కలగడంలా. ఇంటికే వచ్చి తలుపు తట్టి చిక్కటి